ఇప్పుడు ఆకువీడు కి మనకి బార్డర్లో ఉప్పుటేరు బ్రిడ్జ్ ఉంది మేడం. ఆ బ్రిడ్జ్ దగ్గర రైల్వే ట్రాక్, ఆ రైల్వే ట్రాక్ బ్రిడ్జ్ దగ్గర క్లియర్గానే ఉందట. ఆ రైల్వే ట్రాక్ దగ్గర ఈ కొల్లేరు నుంచి వచ్చి గుర్రపు డెక్క తూడు పట్టేసి ఆ ఫోటో చూపించే
చూసా చూసా, ఈరోజు క్లియరింగ్ చేస్తున్నారు వాళ్ళు. ఎస్ ఇరిగేషన్ చేయలేదు,
ఎవరు చేయలేదు
లేదు, అంటే మనుషులతో చేస్తున్నారండి, మనుషులతో అవుతుంది సార్.
ఫోటోస్ వస్తున్నాయి. కానీ మనం ఇప్పుడు ఏం చేయకూడదు కదా, వర్షం అయినాకనే చేయాలి కదా.
కృష్ణా ఇరిగేషన్ వాళ్ళకి వస్తుంది.
కాదు మేడం. ఇప్పుడు
చేయవచ్చా?
ఎస్సీ ఇరిగేషన్ కృష్ణాకి వస్తుంది.
చేయకపోతే
మరి నా ఫోన్ ఏదో నాకు మరి ఫోటో పెట్టాడు అతను.
కాదు మేడం. మీరు ఎట్లాగో పక్కనే ఉన్నారు కాబట్టి ఇక్కడికి ఎన్ని కిలోమీటర్లు ఉంటుందయా?
నాకు 4 ప్లాన్, నేను 4 చోట్ల మొత్తం జిల్లా విజిట్ చేయాలి
10 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు,
అవును మేడం, మెయిన్ ప్రాబ్లమ్ ఇదే మేడం.
ఈరోజు. వదలండి నన్ను.
ఇక్కడ ఎన్ని కిలోమీటర్లు?
10 కిలోమీటర్లు.
ఒకటి అది క్లియర్ చేయాలి.
కరెక్ట్గా 10 km ఉంది ఇక్కడ.
అది కదా.
మీరు అది చూసారనుకోండి మేడం, ఆ పని కదిలింది అనుకోండి, ఈ నీళ్ళు హెడ్ బెరకుండా ఉంటాయి.
అసలు వీళ్ళందరూ ములగవండి, ఎక్కడ ములగవు, అది వెళ్ళిపోతా ఉంటుంది లోపల.
ఈ హెడ్ బెరకుండా ఉంటుంది, కైకలూరు రోడ్డు ఎక్కదో.
అవును, ఇవన్నీ ములగడానికి.
Weed removal work is in progress in Upputeru అని మెసేజ్ పెట్టారు. మనకు హెవీ రెయిన్స్ ఉన్నాయి ఆల్రెడీ. విజయవాడ అంతా మునిగిపోయి వాళ్ళకి సప్లై చేయడం కూడా జరుగుతుంది. ఒకవైపు మన జిల్లాలో గోదావరి రివర్ కూడా పెరుగుతూ ఉంది. ఫస్ట్ వార్నింగ్ దగ్గర వచ్చేసాము. సో ఇటువైపు మనకు అక్కడ బొమ్మడేరు కానీ, మన this monsoon rains, torrential rains వల్ల కానీ మనకి ఇక్కడ రివర్ ఫ్లో ఎక్కువ పెరుగుతున్నాయి కాబట్టి ఒక విలేజ్ కట్ ఆఫ్ అవుతుందా లేదా, ఇక్కడ ఏం పరిస్థితి ఏంటి, వీళ్ళకి ఎలాంటి అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎలాంటి హెల్ప్ కావాలని తెలుసుకోవడానికి కోసం ఇక్కడ వచ్చాము. ఊరు అక్కడ ఉన్నారు, ఆల్రెడీ రోడ్ కట్ ఆఫ్ అయిపోయి ఉన్నాయి. సో ఇక్కడ నుంచి ఆ ఊరు రిప్రజెంటేటివ్స్ తోటి మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు బోట్ అడిగారు కానీ 2 రోజులకి ఎలాంటి ట్రాన్స్పోర్టేషన్ చేయకూడదు, కానీ ఓన్లీ ఎమర్జెన్సీ పర్పస్కు ఒక బోట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున ఏర్పాటు చేయమని కూడా వాళ్ళకి ప్రామిస్ ఇవ్వడం జరిగింది. అది కాకుండా ఎసెన్షియల్ కమోడిటీస్ వాళ్ళు బయట రాకుండా ఉండడానికి మేము మోస్ట్లీ ఇలాంటి ఎసెన్షియల్ కమోడిటీస్ తీసుకోవడానికి బయట వెళ్తామని చెప్పారు కాబట్టి దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా మన జీవో ప్రకారం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అది కాకుండా ఏమైనా స్నేక్ బైట్ అలాంటి ఇష్యూస్ ఇక్కడ రావడానికి అవకాశం ఉంది కాబట్టి అది ఓన్లీ మెడికల్ ఆఫీసరే చేయాలి కాబట్టి మనకి ఇక్కడ నియరెస్ట్ పిహెచ్ నుంచి మెడికల్ ఆఫీసర్ని కూడా మొబిలైజ్ చేసి 2 రోజులు ఈ ఊరిలోని క్యాంప్ పెట్టడానికి ఏర్పాటు చేయడం జరిగింది. సో పబ్లిక్ are confident, ఇక్కడ ఎవరికి భయం లేదు, ఇవన్నీ వాళ్ళకి అలవాటమే. సో వాళ్ళు కాన్ఫిడెంట్ గానే ఉన్నారు, ఎలాంటి భయం లేదు. ఈ 2 ఏర్పాటు చేస్తే మేము ఉంటాము, మాకు ఏమి ఇబ్బంది లేదు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. Thank you.